హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నిన్న పెట్టిన వీడియోకైతే చాలా అంటే చాలామంది మా అత్తయ్య గురించి అయితే అంటే ప్రేయర్ చేస్తాము, బాగుండాలి, తొందరగా కోలుకోవాలని చాలామంది కామెంట్ చేశారు. Thank you so much అండి. మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలి ఇలాగే. అలాగే ఇది వచ్చేసి అత్తయ్యకి అంటే ఇంట్లో అందరికీ వంట అంటే మేము వెళ్ళిన రోజు అయితే నైటు, ఆ నెక్స్ట్ డే మాత్రం అక్కడే హాస్పిటల్లోనే ఉన్నాం అనమాట. ఇంకా అత్తయ్యకి అన్నం కూడా తినొచ్చు అన్నారు. కొంచెం మెత్తగా హాస్పిటల్కి బాక్స్ పంపించడం కోసం చారు చేస్తున్నాను. అంటే చారు పల్చగా చేసేసి, అంటే ఎక్కువ కారంగా పుల్లగా లేకుండా నార్మల్గా చేసేసి, అన్నం కూడా బాగా మెత్తగా అంటే మనం చిన్నపిల్లలకి ఎలా పెడతామో అలా ఉండాలని చెప్పారనమాట. దానికోసం ఇంకా రైస్ కొంచెం మెత్తగా చేసేసి టమాటో రసం కూడా పెట్టాను. ఇంకా చందు అన్నయ్య కూడా ఉన్నాడు కాబట్టి వాళ్ళకి, మామయ్యకి, మాకు కూడా. నేనైతే ఇంట్లోనే ఉన్నాను. వెళ్ళిన రోజు అయితే ఒక 2 అవర్స్ నైట్ టైం వెళ్ళాం కదా, వచ్చేసరికి 1 అయిపోయింది ఇంటికి. అక్కడ ఉండేసి మళ్ళీ ఇంటికి వచ్చాము. ఇంక ఇంట్లో పనులు అంటే స్నానం చేసి వెళ్ళడం, వాళ్ళు టిఫిన్స్, లంచ్, డిన్నర్, ఇంక ఇంట్లో ఇల్లు క్లీనింగ్. అందులోనూ అత్తయ్య పాపం వాళ్ళు చిట్టీలు అవి నడిపిస్తారు కదా, ఆ కలెక్షన్ టైంలోనే ఇదైందనమాట. చాలా మామయ్యకి ఏమో అర్థం కావట్లేదు, అంటే అంతగా ఇది కలెక్షన్ చేసుకురావడం, కౌంట్ చేయడము, కట్టడం ఇవన్నీ కొంచెం ఇబ్బందిగా ఉందంటే ఇంక ఇంటి దగ్గరే ఉండాల్సి వచ్చింది. అందులో ఇంట్లో పని, పిల్లలు కూడా ఉన్నారు, హాస్పిటల్లో ఎంతసేపు అని ఉంటారనేసి ఇంకా నేనైతే ఇంటి దగ్గరే ఉన్నాను. ఇంకా నెక్స్ట్ డే నుండి ఇంట్లో పని చూసుకుంటూ హాస్పిటల్కి ఇంకా మధ్యాహ్నము, నైటు టిఫిన్స్ బాక్స్ అవన్నీ పంపిస్తూ చూసేసుకున్నాను. అలాగే కొంచెం మనీ కూడా ఇవ్వడానికి వస్తూ ఉన్నారు ఎవరో ఒకళ్ళు, ఇంట్లో ఉంటే బాగుంటుంది కదా అనేసి. ఇంకా మన అందరం అక్కడే ఉండిపోతే మిగిలిన పనులన్నీ ఆగిపోతాయి కదా, అందుకని కొన్ని అయితే మేము ఇంకా చిట్టి టైం అత్తే మాట్లాడకూడదు, ఫోన్లు కూడా రావు కాబట్టి ఫోన్ కూడా నా దగ్గర పెట్టుకొని ఎవరెవరు కాల్ చేస్తున్నారు, ఎంతెంత ఇవ్వాలి అనేసి మామయ్య చెప్తూ ఉంటే నేను అవన్నీ కలెక్షన్ చేసేసి అన్నీ ఒక దగ్గర పెట్టేసి అయితే ఇంకా కట్టేసామన్నమాట అన్నీ. ఇంకా బాక్స్ పంపించడానికి నేను చారు అయితే పెట్టాను. అంటే టమాటోలు కొంచెం బాగా పండినవి తీసుకున్నాను. ఆల్రెడీ రైస్ మెత్తగా వండి పెట్టేశాను. చాలా చాలా thank you so much అండి. మీరైతే మంచి మంచి కామెంట్స్ చేసి భయపడమాకండి, ధైర్యంగా ఉండండి, ఏమవ్వదని. ఇప్పుడైతే అత్తయ్య చాలా బాగా అడుగుతున్నారు ఎలా ఉంది అనేసి. దేవుడి దయ వల్ల అంతా బాగుంది. నేను లాస్ట్లో కూడా కొంచెం అత్తయ్య డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చేది అయితే పెట్టాము. అంటే ఇంటికి వచ్చేటప్పుడు హాస్పిటల్ నుండి కానీ డెలివరీ అయినాక కానీ ఎవరైనా సరే, అంటే అక్కడికి వెళ్తే కొంచెం మనకి హాస్పిటల్కి వెళ్ళామంటే భయం వేస్తుంది, ఎలా ఉంటుంది సిచ్యువేషన్, మళ్ళీ ఇంటికి వస్తామా లేదా అనేసి అలా అనిపిస్తూ ఉంటుంది కదా. అలాంటప్పుడు దిష్టి తీస్తారు, హాస్పిటల్ దగ్గర తీస్తారు, ఇంటి దగ్గర కూడా తీస్తారు. నేను కూడా కొంచెం ఎర్ర నీళ్ళతో అయితే దిష్టి తీసేసి బొట్టు పెట్టేసి అయితే లోపలికి వచ్చేసారనమాట. లాస్ట్లో కొంచెం యాడ్ చేశాను. నడుస్తున్నారు ఇప్పుడు, మంచిగా ఉన్నారు. కాకపోతే టెన్షన్స్ ఏం తీసుకోకుండా, ఆలోచన పెట్టుకోకుండా, కొన్ని రోజులు పని అది చేయకుండా అంటే మరి ఎక్కువ ఇంకా ఆలోచనలు అంటే బాడీకి సంబంధించింది అయితే పని మనిషి అవి ఇవి చేస్తారు, కానీ ఆలోచన అనేది కొంచెం తగ్గించుకోవాలి. మెయిన్ స్ట్రెస్ తీసుకోవద్దు, ఆలోచించొద్దు, భయపడొద్దు, లేదంటే గట్టిగా అరవడం కానీ మెయిన్గా మనాది పెట్టుకోవడం, ఆలోచించడం వల్లనే ఇది అవుతుంది అనమాట. మనం దానివల్ల ఇంకా కంపల్సరీగా మెడిసిన్ అయితే టైం టు టైం అన్నీ వేసేసుకోవాలి, ఏ టైంకి ఏది వేసుకోవాలనేది. మెయిన్గా ఒక ట్యాబ్లెట్ బ్లడ్ మనకి అది థిక్గా అవ్వకుండా మన బ్లడ్ సర్క్యులేషన్ బాగా అవ్వడం కోసం ఒకటి ఇచ్చారు. అది మాత్రం అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ మిస్ చేయకుండా వేయాలన్నమాట. అది కోర్సు అయిపోయేంత వరకు కూడాను, అంటే అది లైఫ్ అంతా వాడుతూనే ఉండాలి. ఇంకా నాకు కొంచెం ఇబ్బంది అవుతుంది. అంటే నాకు కూడా నేను అంతకుముందు 1 వీక్ కూడా వీడియోస్ పెట్టలే కదా, ఖమ్మం ఒకసారి అప్పుడు వెళ్ళొచ్చినప్పటి నుంచి నాకు కూడా అంటే లో ఫీవర్ లాగా మొత్తం వడదెబ్బ తగిలినట్టుగా అయిపోయింది. అసలు ఓపిక లేకుండా పని చేయడానికి అవ్వలేదు. అందుకే నేను అప్పుడు వీడియోస్ పెట్టలేదు. అంటే జ్వరం కాదు కానీ ఒకలాగుంది. ఇంకా అమ్మ కూడా అత్తయ్యని చూడడానికి పొద్దున్నే వచ్చేసింది. అంటే నైట్ విషయం తెలిసింది కదా, ఇంకా మార్నింగ్ వచ్చేసింది అనమాట 10 కల్లా వచ్చేసి ఇంకా ఆ రోజు మొత్తం మాతోనే ఉంది. ఏదన్నా పిల్లల్ని చూసుకోవడం, వంట, ఇంట్లో పని, అలాగే ఫస్ట్ ఇంకా హాస్పిటల్కి వెళ్ళేసి అత్తయ్యని కూడా చూసేసి అయితే వచ్చేసింది. మందులు ఇచ్చేసి చూసి వచ్చిందనమాట. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత నాకు కూడా వంటలో హెల్ప్ చేసింది. అంటే నాకు బయట నుంచి జనాలు వచ్చేవాళ్ళు, అవి కలెక్షన్ టైం అయ్యేసరికి వంటకి, పిల్లలకి, ఇంట్లో పనికి ఇదంతా అయ్యేసరికి ఇదైంది. పాపం చందు అన్నయ్య కూడా 2 రోజుల నుండి నిద్రలేదు. మా వారైతే ఇంకా టెన్షను, ఇంకా బయట పని అవి ఇవి అన్నీ ఇంకా అంత అన్నీ ఒకేసారి వచ్చేసాయి అనమాట. ఆయన బయటికి వెళ్ళడము, ఇవి అవి అవి అన్నీ అసలు ఏం అర్థం కాలేదు. ఇప్పుడు మాత్రం బాగానే ఉన్నాము. అంటే బాగుంటే లోపల అంటే భయం ఉంటూనే ఉంటుంది. అంటే ఏదన్నా ప్రాబ్లం వచ్చినప్పుడు మళ్ళీ, అంటే ఒకసారి వచ్చిందంటే ఏదంటే ఏమో కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే కొంచెం భయం వేస్తూనే ఉంటుంది కదా. ఇంకా ఏమీ కాదనేసి మనకి ధైర్యంగా ఉండాలి, అప్పుడే అన్నీ ముందుకెళ్తూ ఉంటాయి అన్నమాట. బాక్స్ అయితే మెత్తగా చేసేసాను, ఒక గిన్నెలో రైస్ వండేసాను మెత్తగా. ఇంకా వీళ్ళు కూడా మధ్యాహ్నం వచ్చి స్నానం చేసి, అంటే నైట్ అంతా నిద్రపోకుండా హాస్పిటల్లోనే ఉంటున్నారు కదా, మధ్యాహ్నం వచ్చి ఇంకా స్నానం చేసేసి ఫ్రెష్ అయిపోయి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అన్నం తినేసి 12:30 కల్లా నేను వంట చేసేసాను. బాక్స్ కూడా పెట్టేస్తే తీసుకెళ్ళిపోయారు.
మా నాన్న వాళ్ళు వచ్చేసారు, మా నాన్న కూడా వచ్చేసిండు. కృపం గారు ఎట్లా వచ్చిందో.
కుప్ప కుప్ప పైన.
చెప్పు. వాళ్ళకి నీళ్ళు ఆగండి, ఆగండి, ఒకరితో ఆగండి. అదే వాళ్ళు వస్తే ఆగండి.
కుప్ప ఆగు.
ఆగండి, వాళ్ళు వస్తారు, ఆగండి.
ఏముంది, 10 నిమిషాలు
కార్లో ఉన్నాయి.
ఏ కుప్ప అరవకు.
బాగుంటుందా? ఆయాసం వస్తుంది. ఆగండి.
కుప్ప నీకు లేరా. అక్క.
కాళ్ళు కడుక్కోలేదు నాని.
అటు నుంచి రప్పు కాలు కడుక్కుందాం.
జరగండి జరగండి.
వెళ్ళరా
కొంచెం మంచిగా నమస్కారం.
మంచిది అంటే
అదేరా ముందు
ఏంది ముందుకు పోతాను.
ముందు. కూర్చో.
అరే
బాగా ఆగండి, ఒక్క నిమిషం ఆగండి. ఏడవకండి.
మళ్ళీ
నొప్పి ఏంది?
ఏడకండి ఏడకండి, అస్సలు
అగో అదే చెప్పింది.
ఎందుకు ఏడవద్దు, అస్సలు ఏడవద్దు.
ఏడవద్దు, అస్సలు ఏం ఆలోచించకండి, ఏడవకండి.
ఈడు ఏం కాలే, మంచిగా.
మంచిగానే ఉంది, ఏం టెన్షన్ లేదు.
ప్రశాంత్ మంచిగా వచ్చారు దేవుడి దయ వల్ల.
ఇప్పుడు డాక్టర్ ఏమైనా చెప్తే మేము భయపడాలి. మంచిగా చెప్పిండు, ఇంకేంది?
పోయేటప్పుడు
ఏం
అయిపోయి వద్దు, అవన్నీ గుర్తు తెచ్చుకోవడం ఎందుకు? వద్దు, అసలు గుర్తు తెచ్చుకోవద్దు, అవన్నీ గుర్తు తెచ్చుకో.
ఎమ్మటి తాగుతావా?
కొంచెం ఆగండి. బరువుగా చిన్న గ్లాస్ అయితే
మూత పెట్టి ఒక్కొక్క గుట్టుకొక్కొక్క
అవన్నీ గుర్తు తెచ్చుకోవద్దు, సరేనా? మంచిగా వచ్చారు, వచ్చాం అంతే. చెడు ఎందుకు గుర్తు తెచ్చుకోవాలి?
మూతి పెట్టి తాగు. ఏం చేసుకుంటావు
మూత పెట్టండి కొంచెం కొంచెం.
ఇక మంచిగానే ఉందండి.
తెచ్చిన రిపోర్ట్లు అయ్యి మెడిసిన్స్.
ప్రదీప్ ఫోన్ చేయండి మరి ఒకసారి ఏమైనా లేకపోతే టీ తాగుతారా?
అలా
చెప్పులు ఇప్పేసి
తమ్ముడే.
ఇది వేసుకుంటే షుగర్ అక్కడ బీపీ మాత్రలు వేసుకోవచ్చు అంటున్నా.
వేసుకోవచ్చు.
అదే ఇదే
మీరు రెగ్యులర్గా ఏమేం చేస్తారో ఒక పని తప్ప అన్నీ చేయొచ్చు, అన్నీ తినచ్చు.
బరువు బరువు మోయకూడదు ఒక 2 వీక్స్.
బరువు ఎత్తకూడదు అంతే, బరువు ఎత్తకూడదు.
రావట్లేదేంది? అది నీళ్ళు పోయింది.
మరి ఎందుకు పోగొట్టుకున్నావు నీళ్ళు?
ఏం కాదు, ఓకేనా?
ఏం కాదు చూడు, మీరు అందరికి చేసిన మంచే ఈరోజు మీకు ఎదురైంది, అర్థమైందా? లేకపోతే అసలు చాలా పెద్ద శిబిరాలకు వచ్చిందంటే అసలు వాళ్ళే ఆశ్చర్యపోతున్నారు, డాక్టర్ ఎంత టైంకి ఎట్లా తీసుకొచ్చారు, ఎట్లా రెస్పాండ్ అయ్యారు. వీళ్ళు తీసుకురావడం ఒక ఎత్తు అయితే కొడుకులు రెస్పాండ్ అవ్వడం, కొందరంట కొద్దిసేపు ఆగండి మేము వస్తున్నాం అంత అయితే ఎట్లా బేరాలు ఆడుకుంటూ ఆడుకుంటూ అట్లా లేట్ చేస్తారంట.
కాలు పడుకున్నా పాప.
ఇగో మీకు ఏ ప్రాబ్లం లేదు, కొండంత కొడుకులు ఉన్నారు, ఆస్తి ఉంది, ప్రశాంతంగా మంచిగా తిని లైఫ్ ఇంట్లో ఉండాలి ఇక్కడ నుంచి. ఓకేనా? 15 రోజులు ఇక్కడ ఉన్న తర్వాత మీకు ఎక్కడ కావాలంటే అక్కడ, ఎక్కడ కావాలంటే ఇక్కడ పనామెను అయితే పెడతారు, కానీ అసలు ముట్టుకోవద్దు.
అక్కడికి వద్దా అంటే చల్లగా ఉందంటే
ఇది.
మళ్ళీ చల్లగా ఉంటే ఏమవుతుందని భయం. మళ్ళీ 15 రోజులు కూడా చూయించుకోవాలి.
గట్టిగా టీ అన్నా.
ఆపలే మమ్మీ.